హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే కాజులూరు వచ్చానండి చెరువు దగ్గరికి. చూడండి, మిడిల్ తీస్తున్నారు. సో వల వేసాడు చూడండి. ఆ వలలో చిక్కుకుని ఎలా చెలరేగుతున్నాయో చూడండి. వన మీరు వేయండి. కాజులూరు అండి, తాళరేవు పక్కన. చూడండి ఫ్రెండ్స్, అది వేసి ఆ బరకం మీదుగా బయటకు లాగేస్తారండి. ఏంటే పీసు నలిగిపోకుండానే తీసి పక్కన ఉన్న పడవలో వేస్తారండి. పైకి లాగి ఒకరి వల్ల అవ్వదు, ఇద్దరు పట్టుకుని లాగాలండి అది. చూడండి, ఇందులో వేస్తారండి, పడవలో వేస్తారు. పడవలో వేసిన తర్వాత మనకి లోడింగ్ గట్రా తెస్తారండి. ఈ పడవ అంతా నిండితే కానీ అప్పుడు కాట పెట్టరండి. చూడండి, చెరువు ఎకరం ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పుడు కూడా పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. Welcome to పల్లెటూరు వీడియోస్ అండి.